Hello, welcome back to my channel. ముందుగా వీడియో స్టార్ట్ చేస్తే లైక్ చేసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కాబట్టి మనకి చాలా మెటీరియల్ వచ్చింది. ఆ మెటీరియల్ అయితే unboxing చేద్దాం. సో unboxing చేసేదాని ముందు నేను ఒక ఇంపార్టెంట్ ఒక టూ త్రీ లైన్స్ చెప్తాను. సో రీసెంట్గా చాలా మంది అడుగుతున్నారు అనమాట, మెటీరియల్స్ రిలేటెడ్ అక్క లింక్స్ షేర్ చేయండి మేము కొనుక్కుంటాము అని అని అడుగుతూ ఉన్నారు నన్ను. సో ఉన్న పాయింట్ ఏంటంటే నేను ఏవి ఆన్లైన్లో కొనుక్కోను. ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కుంటే ఖచ్చితంగా లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకవేళ నేను డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వలేదు అంటే అవి నేను ఆన్లైన్లో కొన్నట్టు అర్థం. సో అదనమాట. అండ్ మీరు ఆన్లైన్లో కొనకపోతే ఎక్కడ కొంటారు అని అంటే నేను చెన్నైలో హోల్సేలర్స్ దగ్గర తీసుకుంటాను. హోల్సేలర్స్ ఎలాగంటే ఒక్క ప్రతిదీ ప్రతి దాంట్లోని ట్వంటీ టూ చెప్పాలంటే ఫిఫ్టీ పీసెస్ తీసుకోవాలి ప్రతి దాంట్లో. అండ్ మాకు కొంచెం ఆ ర్యాపో ఉందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను వెళ్ళి అక్కడ డీటెయిల్స్ తీసుకొని కనుక్కొని ప్రతిదీ డీటెయిల్స్ రాసుకొని ఇక్కడ ఇవి ఇవి ఉంటాయి అక్కడ ఉంటాయి అన్నీ చూసుకొని సెర్చ్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి వాళ్ళు ఏంటంటే మాకు కొంచెం తక్కువ పీసెస్ అయినా ఇస్తారనమాట. సో అలాగా నేను హోల్సేలర్స్ దగ్గర తీసుకుంటాను. అండ్ అది విషయం. సో దానివల్లనే నేను ఎవరికి చెప్పలేక అంటే ఎవరికి నేను ఈ మెటీరియల్ డీటెయిల్స్ అనేది చెప్పట్లేదు. సో హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నా. నన్ను అడిగిన ప్రతి వాళ్ళకి చెప్తున్నాను, నేను చెప్పలేనండి, హోప్ you understand అని. నో అంటే నోనే, మళ్ళీ మళ్ళీ దయచేసి రిపీట్ రిపీటెడ్గా అడగొద్దు మెటీరియల్ గురించి. If in case నేను ఆన్లైన్లో లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వీటిలో కొనంటే ఖచ్చితంగా లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్లేస్ చేస్తాను. లింక్ లేదంటే నేను వాటిని బల్క్గా హోల్సేలర్స్ దగ్గర కొన్నాను అని అర్థం. అండ్ హోల్సేలర్స్ దగ్గర కొంటున్నారు కదా, కాంటాక్ట్ డీటెయిల్స్ అవి ఇవి ఇవ్వండి అని దయచేసి అడగద్దు. ఇది నా కైండ్ రిక్వెస్ట్ అందరికీ. Because నేను త్రీ ఫోర్ ఇయర్స్గా ఎన్ని డీటెయిల్స్ అన్ని కనుక్కొని ప్రతిదీ చూసుకొని ఒక త్రీ ఫోర్ డేస్ ఏమంటారు ఆ జర్నీలోనే పెట్టి ప్రతి షాప్కి వెళ్ళి కనుక్కొని అక్కడ ఉండి అన్నీ చేసి ఒక వన్ టూ మంత్స్ ఈ ఈ రిలేటెడ్ మ్యాటర్ గురించి మొత్తం నోట్స్లో రాసుకొని దీనికి ఇంత సైజెస్ పడతాయి, దీనికి ఈ బాక్సెస్ పడతాయి, ఇట్లా ఇంత కలెక్ట్ చేసుకొని పెట్టుకున్న ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మీరు వచ్చి చెప్పగానే నేను మీకు చెప్పాలంటే కుదరదు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ప్రెసెంట్ ఏవైతే మెటీరియల్ తెప్పించానో అవన్నిటిని unboxing చేసి చూద్దాం. So let's get it the video. So నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్న పార్సల్లో వచ్చేసరికి నేను vintage albums, vintage photo prints చేయాలి అనుకున్నా. సో వాటికి ఏంటంటే బేబీ బర్త్ అనేది చాలా అవసరమైంది నాకు. సో నేను చాలా హోల్సేల్ పేజెస్ అవి ఇవి ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఎక్కడ అంత పర్ఫెక్ట్గా దొరకట్లేదు. సరే అని చెప్పి ఇంక ఓకే ఇంకా చెన్నైలో నేను ఏదైతే షాప్స్లో కొంటానో వాళ్ళని అడిగితే వాళ్ళే ఒక షాప్ వాళ్ళు రెఫర్ చేశారనమాట. హోల్సేల్లో మీరు minimum fifteen to twenty boxes తీసుకోవాలి, వాళ్ళు ఒక ప్రైసింగ్కి ఇస్తారు అని చెప్పారు. సో అవి ఎలా ఉంటాయి, ఒరిజినలా కాదా చూసుకోవాలి కదా, చూసుకోకుండా నేను తీసుకురాలేను. వన్స్ తెచ్చిన తర్వాత అవి ఫేక్ అయితే ఇంకా వేస్ట్ అయిపోతాయి కాబట్టి సో నేను ఏం చెప్పానంటే ఒక బాక్స్ పంపించండి, సో అది కనుక మంచిగా క్వాలిటీ అంత బాగుంటే సో నేను తీసుకుంటాను అని చెప్పాను అనమాట వాళ్ళకి. సో వాళ్ళు ఒక బాక్స్ అయితే పంపించారు, చాలా మంచిగా ప్యాకింగ్ బాగా చేశారు అండ్ ప్రోడక్ట్ క్వాలిటీ కానీ నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా నేను ఓకే చేశాను అనమాట, ఓకే నేను ఇంకా అవి తీసుకుంటాను అని చెప్పాను. అండ్ ఈ క్యాండిల్స్ లైక్ హ్యాంపర్ బాక్సెస్లో పెట్టడానికి ఒక డీలర్తో మాట్లాడుకున్నాను. సో వాళ్ళు ఒక ప్రైజింగ్ ఇచ్చారనమాట. ఒకవేళ అంటే ఓన్లీ ఫర్ క్యాండిల్స్ ఎవరైనా స్మాల్ బిజినెస్ రిలేటెడ్ వాళ్ళు ఈ వీడియో చూసి మేము చేస్తాం కదా అనుకుంటే, సో మీరు నాకు ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. మీరు అంటే మేము బల్క్ అయితే ఇలా ప్రైసింగ్ ఇస్తాము అని చెప్పి ఏదైనా మీరు మెసేజ్ పెట్టారంటే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. సో మీరు ఎలా ప్రైసింగ్ ఇస్తున్నారో నాకు ఆ ప్రైసింగ్ సెట్ అవుతుందా లేదా చూసుకొని తీసుకుంటాను. అండ్ ఈ ఫోటో ఫ్రేమ్స్ కానీ లైక్ హ్యాంపర్స్లో పెట్టడానికి డ్యూయల్ ఫ్రేమ్స్ కేరళ వాళ్ళవి వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. అవి చూసి నన్ను అడుగుతున్నారు, సో ఇలాంటి ఫ్రేమ్స్ తెప్పివచ్చు కదా అని చెప్పి. వీటిని కానీ క్వాలిటీ చెక్ చేసుకోవాలి కదా నేను. సో అండ్ అంటే నేను ఎప్పుడు వాళ్ళ దగ్గర ఫోటో ఫ్రేమ్స్ తీసుకుంటా, బట్ వన్స్ ఒకసారి చెక్ చేద్దాం డ్యూయల్ ఫ్రేమ్స్ అంటే మిడిల్ స్క్రూ అవి ఉంటాయి కదా, నేను ప్రతిదీ చెక్ చేసుకుంటాను అనమాట. సో అవి కొంచెం లూజ్ అయ్యి అట్లా కొంచెం ఇదిగా లేకపోయినా సరే కస్టమర్కి పంపించాక మళ్ళీ నాకు బ్యాడ్ రివ్యూ వస్తుంది. సో ఇవన్నీ దేనికని చెప్పి నేను టూ సైజెస్ ఆర్డర్ పెట్టాను. బ్లాక్ వైట్ రెండు తీసుకున్నాను అనమాట. రెండు చూద్దాము ఓకే అనుకుంటే తీసేసుకుందాము అని చెప్పి అవి రెండు అన్ని మెటీరియల్స్ ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చాయి. సో రెగ్యులర్గా తీసుకుంటాను కాబట్టి అన్నీ మంచిగానే పంపిస్తారనమాట. అండ్ ఈ గ్లాస్ టంబ్లర్స్ చాలా మెసేజెస్ వచ్చాయన్నమాట, చాలామంది అడిగారు లైక్ నేమ్స్ కానీ అండ్ గర్ల్స్ రిలేటెడ్ హార్ట్ బౌ ఉంటాయి కదా, సో అలాగా మాకు కావాలి అని చెప్పి. సో నేను ఇంకా వెతికి ఒక డీలర్ని పట్టుకొని ఒక ప్రిఫర్డ్ బడ్జెట్ తోటి ఓకే అని చెప్పి శాంపుల్ పీసెస్ అయితే తెచ్చుకున్నాను. సో ఈ శాంపుల్ పీసెస్ ఏంటంటే మీకు నేను ఆల్రెడీ లాంచ్ చేసేసాను అనమాట. ఇన్స్టాలో మీరు చూస్తే మీకు కనిపిస్తాయి. సో వాటిని నేను ఆల్రెడీ లాంచ్ చేశాను, తీసుకొచ్చి మేకింగ్ చేసుకొని. ఈ వీడియో కొంచెం లేట్గా వస్తుంది అనమాట, material video. So almost photo frames అన్ని క్వాలిటీ చాలా బాగా వచ్చాయి. అండ్ ఫోటో ఫ్రేమ్స్ మన దగ్గర ఎట్లా అంటే త్రీ ఇంటూ త్రీ ఇంచెస్ ఉంటుంది కదా, సో అది అండ్ టూ ఇంచెస్ కానీ ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు, వస్తాయి. సో టూ ఇంచెస్ ఉంది, త్రీ ఇంచెస్ ఉంది, ఫోర్ ఇంచెస్ ఉంది, ఫైవ్ ఇంచెస్ ఉంది, సిక్స్ ఇంచెస్ ఉంది, ఫైవ్ ఇంటూ సెవెన్ ఇంచెస్ ఉన్నాయి, సిక్స్ ఇంటూ ఫోర్ ఇంచెస్ ఉన్నాయి, సిక్స్ ఇంటూ ఎయిట్ ఇంచెస్ ఉన్నాయి. And A four photo frame ఉంది, ఏ త్రీ ఫ్రేమ్ గాని ఉందన్నమాట. So up to A three వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ నేను యూజ్ చేసేది గ్లాస్ కాదు, సో కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది.
ప్లెక్సీ గ్లాస్ అంటే ఇది ఆల్మోస్ట్ అక్రైలిక్ టైప్ అనమాట. అక్రైలిక్ ఇంకా కాస్ట్ ఎక్కువ. బట్ నేనేంటంటే ప్లెక్సీ గ్లాస్ యూస్ చేస్తున్నాను అనమాట. సో అదేంటంటే గ్లాస్ కాదు. So it's almost like acrylic type. మీరు కింద ఒక పదిసార్లు వేస్తే బ్రేక్ అవ్వదు. సో అది. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న స్టిక్కర్ షీట్స్ వచ్చి నేను లోగోస్ మేకింగ్ కోసం తీసుకున్నా. ఇవైతే మాత్రం నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను మీకు లింక్ అయితే డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అండ్ ఇంతకుముందు నేను ఒకసారి ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. సో దాన్ని ఒకసారి చూడండి మీరు, డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతుంది. అది నార్మల్ ఫో నార్మల్ పేపర్ ఉంటుంది, ఏ ఫోర్ పేపర్. సో అట్లా వచ్చింది. బట్ నేను తర్వాత ఫ్లిప్కార్ట్లో వెతికి రివ్యూస్ అన్ని చూసి నేను ఆర్డర్ చేసుకున్న తర్వాత like photo glass sheet type sticker వచ్చిందనమాట. స్టిక్కర్ షీట్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ రీసెంట్గా లోగో స్టిక్కర్స్ మొత్తం నేను ఆ షీట్స్లోనే చేశాను. కస్టమర్ రివ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈవెన్ నేను ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటి లేబుల్స్ కానీ ఎక్స్పైరీ డేట్స్ కానీ వాటన్నిటికీ ఆ స్టిక్కర్ షీట్స్ యూస్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మీరు కొనుక్కోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తుంది four into four inches photo frame. So నేను ఈ ఫ్రేమ్ మీకు ఈ ఫ్రేమ్లో చూపిస్తాను చూడండి. గ్లాస్కి ముందు వెనక నీట్ కవర్ వస్తుంది. దీన్ని ఫ్లెక్సీ గ్లాస్ అంటాం అనమాట. అంటే గ్లాస్ అయితే పగిలిపోద్ది కింద పడినప్పుడు. సో ఇదేంటంటే అస్సలు పగిలిపోదు. ఇది అట్లనే అక్రైలిక్ గానే కాదనమాట. సో అక్రైలిక్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది కస్టమర్స్ మరీ కాస్ట్ ఎక్కువ అంటున్నారు అనమాట. వేరే పేజ్లో నూట యాభైకి ఇస్తుంటే మీరు రెండు వందల యాభై చెప్తున్నారు. సో ఇట్లా అంటున్నారు. సో నేనేంటంటే క్వాలిటీ బాగుండాలి బట్ ఆల్టర్నేట్గా ఉండాలని చూసుకొని ప్లెక్సీ గ్లాస్ అని చెప్పి దాన్ని యూస్ చేస్తున్నాను. సో అదిగానంతే ఆల్మోస్ట్ అక్రైలిక్ టైపు, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో ఈ బ్యాగ్స్ ఏంటంటే నేను ఎక్కడైతే షాప్లో కొంటున్నానో వాళ్ళు కొత్తగా లాంచ్ చేశారనమాట. సో మీరు ఎలాగో థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తారు కదా, మేము ఒకసారి పంపిస్తాము చూడండి, క్వాలిటీ బాగుంటాయి, మీకు రిటర్న్ గిఫ్ట్స్ వాటికి యూజ్ అవుతాయి అని చెప్తూ ఉంటే సర్లే అని చెప్పి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చారనమాట వాళ్ళు నాకు. అంటే బల్క్గా తీసుకోవాలి కాబట్టి నార్మల్గా రేపు రెఫరెన్స్ పంపించారు. వన్స్ మనకు మనకి నచ్చితే ఇంకా బల్క్గా తీసేసుకోవడమే. సో నాకైతే బాగా నచ్చాయి. అండ్ ఈ డాలీస్ వచ్చి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇవి ఇవి స్క్రాప్ బుకింగ్కి, వింటేజ్కి, వింటేజ్ ఆల్బమ్స్కి, ఫోటో ఫ్రేమ్స్కి అన్నిటికీ యూజ్ చేస్తాం. సో దీని లింక్గా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఈ జ్యువెలరీ బాక్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. సో అంటే చెన్నైలోనే తీసుకున్నాను. క్వాలిటీ రిలేటెడ్ అండ్ ఇది వేరే వాళ్ళు అడిగారు అనమాట నన్ను. సో ఇట్లాంటివి కావాలి హ్యాంపర్లోకి అని చెప్పి, సో వాళ్ళ కోసం తీసుకొని చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసరికి మనకి అంటే ఫోటో ఫ్రేమ్స్కి కొన్నిటికి బ్యాక్ సైడ్ హుక్స్ రావు కదా వాటికి. అండ్ ఆల్సో లైక్ మనకి న్యూ ఇయర్ వస్తుంది కదా, సో క్యాలెండర్ ప్రిపేర్ చేయాలి. సో క్యాలెండర్కి కావాలి అని చెప్పి నేను సెర్చ్ చేసి అప్పుడు షాప్స్లో ఒక షాప్ దొరికిందనమాట. సో వాళ్ళు ఎలాగంటే అని చెప్పారు వన్ ఎంఎం కంటే ఇంకా ఎక్కువ ఉండిద్ది థిక్నెస్ అంటే ఏముండిద్దిలే అనుకున్నా, బట్ చాలా బాగా వచ్చిందనమాట. ఆ వుడ్ థిక్నెస్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది ఆ క్వాలిటీ అనేది. సో నేను ఎక్కువగా అంటే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తానంటే చెన్నైలో నేను మీకు ఇప్పుడు నార్మల్‌గా ఎవరికి నేను చెప్పను అనమాట, రివీల్ చేయను. బట్ నార్మల్‌గా మీకు చెప్తున్నాను. మీకు వీడియోస్‌లో చూడడం వేరు, బట్ అక్కడికి మీరు వెతుక్కోవడం వేరు. మీకు almost four seventy plus shops ఉంటాయన్నమాట క్రాఫ్ట్ ఆర్ట్ రిలేటెడ్. సో అవి థ్రెడ్ బ్యాంగిల్స్ మెటీరియల్ అవ్వచ్చు, క్రాఫ్ట్ మెటీరియల్ అవ్వచ్చు. సో అట్లా అన్నీ. ఒకటి వచ్చేసి ప్యారిస్ స్ట్రీట్, సెంట్రల్ స్టేషన్లో దిగంగానే మనకు బస్సులు ఉంటాయి. ప్యారిస్ స్ట్రీట్ ఒకటి, ఇంకోటి వచ్చి షౌకార్పేట అని చెప్పి ఆ స్ట్రీట్ ఒకటి ఉంటుంది, ఇంకోటి వచ్చి టీ నగర్ అని చెప్పి. సో నేను ఈ త్రీ స్ట్రీట్స్లో మొత్తం తిరుక్కొని ప్రతి స్ట్రీట్లో మనకి three fifty to four seventy shops ఉంటాయి అన్నమాట. సో ఆ ప్రతి అంటే షాప్ నెంబర్స్ నేను ఆల్మోస్ట్ అక్కడ వరకు తిరిగాను. సో ఈ షాప్స్లో ఏంటంటే మీరు ఫస్ట్ షాప్లోనే, అంటే నేను ఎవరైనా ఒకరు కొనాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నా, హోల్సేల్గా అన్ని దగ్గర హోల్సేల్గా దొరుకుతా, రీటైల్గా దొరుకుతా. బట్ రీటైల్కి వచ్చేసరికి మనకు చాలా ప్రైస్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అదే హోల్సేలింగ్ అయితే చాలా, అంటే హోల్సేల్కి ఇంకా రీటైల్ చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మనకి హోల్సేల్లో ఒక పీస్ మనకి హండ్రెడ్ రూపీస్ పడితే రీటైల్లో మనకి two ten two fifty rupees పడతాయి అనమాట, ఒకటి రెండు పీసులు తీసుకున్నప్పుడు. సో అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు మీకు త్రీ స్ట్రీట్స్ చెప్పాను కాబట్టి ఎవరైనా దగ్గరలో ఉన్న లేకపోతే ఎవరికైనా అవసరం అది మాత్రమే రివీల్ చేయగలను. షాప్ నెంబర్స్ అవన్నీ నేను చెప్పలేను, because నేను చెప్పాను కదా మీకు అన్ని తిరిగి చూసి చేసుకొని అన్నిటినీ తెచ్చుకొని చేసుకుంటున్నాను కాబట్టి. సో షాప్స్ I mean ఆ ఏరియాస్ అయితే అవే అనమాట. నేను మొత్తం అన్ని తిరిగి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను. సో ఇన్ కేస్ ఎవరికైనా వెళ్ళే ఉద్దేశం ఉంటే ఆ త్రీ స్ట్రీట్స్ మీరు ఫుల్గా తిరిగారంటే ఖచ్చితంగా మీకు
హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు.
అండ్ మనది రీసెంట్గానే ఫైవ్ థౌసండ్ క్రాస్ అయింది. అండ్ ఆల్రెడీ నేను గివ్ అవే రిలేటెడ్ అనౌన్స్ చేశాను. సో మీరు పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, take care.